హాయ్ అండి, welcome to mani garden style. ఈరోజు ద్రాక్ష ప్లాంట్ గురించి చెప్తున్నాను. చూడండి, మా గ్రేప్ ప్లాంట్కి కొద్ది కొద్దిగా రైప్ అవుతున్నాయి. ఇవేంటంటే ఉడతలు వచ్చి ఇలా కవర్స్ కొద్దిగా కలర్ వస్తున్నాయి. ఏంటంటే క్రీపర్ కొద్ది కొద్దిగా పైకి వెళుతుంది, ఎక్కువగా బుషీగానే ఉన్నది. బుషీగా ఉండి ఎన్నో మొత్తం ఒక 4-5 వచ్చాయండి. చూడండి, ఇక్కడ ఇది ఒకటి ఇలా వస్తే ఇక్కడ ఒకటి చూడండి, కలర్ వస్తున్నాయి, కనిపిస్తుంది కదా. ఏంటంటే ఉడతలు మాకు అస్సలు ఉంచవండి. అట్లీస్ట్ ఎలా ఉంటుందో కూడా టేస్ట్ ఇంకా చూడలేదు. లాస్ట్ ఇయర్ తెలియక నేనేం చేశానంటే మామూలుగా ఉంచేసాను. ఉంచేస్తే మొత్తం అన్నీ కట్ చేసి పడేసే ఉడతలు. ఈసారి ఏంటంటే ఇలా కవర్స్ పెట్టాను. కవర్స్ పెట్టడం వల్ల కొంచెం కలర్ వస్తుంది చూడండి. కలర్ వచ్చిన తర్వాత హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి, అక్కడ కిందన కూడా ఉన్నాయి, కాకపోతే గాలి తీయటానికి అవ్వట్లేదు అస్సలు. దూరం నుంచి చూపిస్తున్నాను. ఇలా బుషీగా వచ్చింది గ్రేప్ ప్లాంట్. ఇలా పైకి పెట్టాను, ఇంకా కొంచెం వెళ్తుంది పైకి. లాస్ట్ టైం కాసింది కొంచెమే, ఈసారి బాగానే వచ్చాయి. కాకపోతే వీటిని సేవ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇదిగోండి, ఇక్కడ ఒకటి కలర్ వస్తున్నాయి ఇవన్నీ చూసారా? ఇక్కడ కలర్ మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇదిగోండి ఎలా ఉంటుందో టేస్ట్ ఇయర్ ఒకటే చూస్తే ఎగ్జైటింగ్గా ఉన్నది, ఎలా ఉంటుందో టేస్ట్ అని. చూసారా, కలర్ వచ్చింది. అంటే టేస్ట్ ఎలా ఉంటుందో చూడడం గురించి ఇవన్నీ కవర్స్ పెడుతున్నాను. లేకపోతే మా ఉడత మహారాజులు అవి కూడా తింటూ ఉంటాయి. వాటికి కూడా మరి టెర్రస్ మీద ఏదో ఫుడ్ ఉండాలి కదండి. ఇదిగోండి, మంచి కలర్ వస్తుంది. ఇలాగా ఈ డ్రమ్లో వేసానండి. ఇదేంటంటే మనం ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరి, జనవరి ఫిబ్రవరిలో ప్రూనింగ్ చేసి దానికి మంచి పోషకాలు ఇస్తే ఇలా గుత్తులు గుత్తులు వస్తాయండి. ఇంకా లోపల ఉన్నాయండి చాలా లోపల. ఇవన్నీ కవర్స్ పెట్టడం వల్ల ఏంటంటే క్లియర్గా ఉండట్లేదు, గాలి కూడా వస్తుంది చాలా ఎక్కువగాను. అలాగే ఒకటి చూడండి, చూపిస్తాను చూడండి. అంజీరు చిన్న ప్లాంట్ అన్నమాట. 1 ఇయర్ కూడా అవ్వలేదు. లాస్ట్ ఇయర్ మటు చాలా ఫ్రూట్స్ వచ్చాయండి, ఒక 10 వరకు వచ్చాయి. ఈసారి కూడా ఇంకా ఉంటున్నాయి. చాలా చిన్న ప్లాంట్, ఒకే ఒక స్టెమ్, దానికి బాగా వచ్చాయి కాయలు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదిగో చూడండి. కానీ అంజీరు మటు చాలా బాగుంటున్నాయండి, స్వీట్గా ఉంటున్నాయి, చాలా కలర్ వస్తాయి. ఇవి పర్పుల్ కలర్ వచ్చిన తర్వాత మనం హార్వెస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఇవి ఫ్రూట్స్ వచ్చినప్పుడు కింద లీవ్స్ అన్నీ తీసేస్తూ ఉండాలండి. తీసేస్తూ ఉంటే అప్పుడు మనకి ఫ్రూట్స్ బాగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. లీవ్స్ ఉంచేస్తే బలం అంతా కూడా లీవ్స్ తీసుకుంటూ ఉంటాయి. ఫ్రూట్స్ రాగానే మనం కిందనున్న లీవ్స్ అన్నీ కూడా తీసి రిమూవ్ చేస్తూ ఉండాలన్నమాట. మామిడి కూడా చూడండి, చిన్న చెట్టు, ఈ చిన్న పెయింట్ డబ్బాలో వేసాను. ఇది 5 ఇయర్స్ అవుతుందండి, 4-5 ఇయర్స్ అవుతుంది. చిన్న ప్లాంటే అంతా చూడండి అలాగా ఫ్లవరింగ్ వస్తుంది ఇప్పుడిప్పుడే. లాస్ట్ ఇయర్ మొత్తం 3 వచ్చాయండి, ఈ ఇయర్ ఎన్ని వస్తాయో చూడాలి. ప్లాంట్ అంతా కూడా ఫ్లవరింగ్తో ఉందండి.
ఫస్ట్ అంటే నేను కొన్నప్పుడు ఈ పాట్లో పెట్టాను. చాలా ట్రంక్ కూడా చాలా పెద్దదయ్యిందండి. దీన్ని ఇప్పుడు తీస్తే సర్వైవ్ అవుతుందా లేదా అని ఆలోచిస్తున్నాను. ఎవ్రీ ఇయర్ మటుకు 2-3 మ్యాంగోస్ వస్తూ ఉంటాయి. చూడండి దగ్గరికి, అంతే పాట్లో పెట్టాను, అంతే చెట్టు. ఇది హైట్ కూడా రావట్లేదు. ఆల్ టైమ్ మ్యాంగోని కడియం నర్సరీలో తీసుకున్నాం అండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.